చెన్నైలో ఒక సుందరమైన ఉదయం. ఆకాశం మేఘాలతో నిండి ఉంది. సన్నని వర్షపు చినుకులు వాతావరణంలో తేలియాడుతున్నాయి. నగరంలోని రద్దీగా ఉండే రోడ్లపై వాహనాల శబ్దం ఒక ప్రత్యేకమైన లయను సృష్టించింది. ఒక సాధారణ ఫ్లాట్లోని వంటగది నుండి వేడి ఫిల్టర్ కాఫీ సుగంధం పరిమళించింది. డైనింగ్ టేబుల్ వద్ద పది సంవత్సరాల అరవింద్ తన ఒక సంవత్సరం కంటే తక్కువ వయస్సు ఉన్న చెల్లెలు అనన్యను ఒడిలో కూర్చోబెట్టి జోలపాటలు పాడుతూ ఊపుతున్నాడు. అనన్య ఏడుపు ఆ చిన్న ఫ్లాట్లో ప్రతిధ్వనించింది. వారి తండ్రి రాజీవ్ కుమార్ గదిలోకి వచ్చాడు. అతను ఒక పెద్ద వ్యాపారవేత్త అయినప్పటికీ సాదాసీదాగా జీవితాన్ని గడిపాడు. అల్మారా నుండి సంవత్సరాల నాటి రంగు మసకబారిన షర్టు మరియు పైజామాను తీశాడు. కొడుకు, ఇది ధరించు, రాజీవ్ చెప్పాడు. అరవింద్ ఆశ్చర్యంతో ఆ బట్టలవైపు చూశాడు. నాన్నా, ఇవి చాలా పాతవి. స్కూల్లో పిల్లలు నన్ను ఎగతాళి చేస్తారు. రాజీవ్ నవ్వాడు, కాని అతని కళ్లలో గంభీరత ఉంది. ఈరోజు నీవు స్కూల్కు వెళ్లడం లేదు, కొడుకు. ఈరోజు నీవు ఒక పాఠం నేర్చుకోవాలి. అది ఏ పుస్తకంలోనూ నేర్పించబడదు. అతను జేబులో నుండి ఒక ఏటీఎం కార్డు తీసి అరవింద్ చేతిలో ఇచ్చాడు. దీని నుండి రెండు వేలు రూపాయలు తీసుకో. అనన్యకు పాలు లేదా ఇతర ఆహార సామాగ్రి కొనాలి. అరవింద్ నిష్కపటంగా అడిగాడు, నాన్నా, నీవు ఎందుకు వెళ్లడం లేదు? రాజీవ్ ఒక నిట్టూర్పు విడిచాడు. ఎందుకంటే ఈరోజు నీవు లోకం నిన్ను ఎలా చూస్తుందో అర్థం చేసుకోవాలి, నీవు ఎవరో తెలియనప్పుడు. ఇంకో విషయం, ఏం జరిగినా కోపం తెచ్చుకోకు. అరవింద్ ముఖంలో గందరగోళం కనిపించింది, కాని అతను తల ఊపాడు. అనన్య ఆకలితో ఏడుస్తోంది. రాజీవ్ తన కొడుకు భుజంపై చేయి వేసి చెప్పాడు, ఈ ప్రయాణం డబ్బు తీసుకోవడానికి మాత్రమే కాదు, అర్థం చేసుకోవడానికి కూడా. కొంత సమయం తరువాత అరవింద్ పాత బట్టలు ధరించి తనకంటే పెద్ద రబ్బరు చెప్పులు కాళ్లలో వేసుకున్నాడు. అనన్యను చేతుల్లో పట్టుకుని భుజంపై ఒక చిన్న గుడ్డ సంచితో ఇంటి నుండి బయలుదేరాడు. సన్నని వర్షం అతని జుట్టును తడిమింది. ఇంటి నుండి బ్యాంకు వరకు సుమారు మూడు కిలోమీటర్ల దూరం ఉంది. అరవింద్ నడవడం ప్రారంభించాడు. దారిలో గొడుగులు పట్టుకుని వేగంగా నడిచే పాదచారులు ఎవరూ అతన్ని పట్టించుకోలేదు. తన తండ్రి ఎందుకు అలా చెప్పాడని అతను ఆలోచిస్తూ నడిచాడు. సుమారు ఒక గంట తర్వాత అతను నగరంలోని అతిపెద్ద బ్యాంకు శాఖ ముందు చేరుకున్నాడు.
బ్యాంకు పైన బి అనే పెద్ద లోగో ఉంది. తెల్లని యూనిఫామ్ ధరించిన ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ద్వారం వద్ద నిలబడి ఉన్నారు. వారు అతన్ని ఒకసారి చూసి మళ్లీ తమ సంభాషణలో మునిగిపోయారు. అరవింద్ ధైర్యంగా లోపలికి అడుగుపెట్టాడు. ఏసీ యొక్క చల్లని గాలి అతని తడిగా ఉన్న ముఖం మరియు పాత బట్టలపై తాకి వణుకు కలిగించింది. లోపల ప్రశాంతంగా కూర్చున్న వ్యక్తులు శుభ్రమైన బట్టలు, మెరిసే షూస్, ఖరీదైన బ్యాగులు, సుగంధభరితమైన పెర్ఫ్యూమ్ల వాసనతో నిండి ఉన్నారు. అరవింద్ను చూసిన కొందరి ముఖభావాలు మారాయి. దగ్గర కూర్చున్న ఒక మహిళ తన బ్యాగును గట్టిగా పట్టుకుంది. ఒక వ్యక్తి ముక్కు వద్ద రుమాలు పెట్టుకున్నాడు. వీళ్లు ఎక్కడి నుండి వస్తారో ఎవరో మెల్లగా అన్నారు. అనన్య ఏడుపు ఇప్పుడు అందరికీ వినిపిస్తోంది. అరవింద్ మెల్లగా కౌంటర్ వైపు నడిచాడు. లోపల భయం మరియు ఆందోళన. తదుపరి క్షణం ఏమి జరుగుతుందో అతనికి తెలియదు. కాని ఆ రోజు తన జీవితంలో ఒక పెద్ద పాఠం కాబోతుందని అతనికి తెలుసు. అతను కౌంటర్ వద్దకు చేరుకున్నాడు. అనన్య ఇంకా ఏడుస్తోంది. ఆమె చిన్న చేతులు అరవింద్ షర్టును గట్టిగా పట్టుకున్నాయి. అరవింద్ జేబులో నుండి కార్డు తీసి టేబుల్పై పెట్టాడు. అక్కా, రెండువేలు రూపాయలు విత్డ్రా చేయాలి, అతను మెల్లగా చెప్పాడు. కౌంటర్ వద్ద కూర్చున్న యువతి జుట్టు చక్కగా కట్టుకుని అతన్ని పైనుండి కింది వరకు చూసింది. ఆమె చూపు మొదట అతని చిరిగిన పైజామాపై, తర్వాత మురికి చెప్పులపై, చివరిగా ఏడుస్తున్న అనన్య ముఖంపై ఆగింది. ఆమె చుండిపై ఎగతాళి నవ్వు విరిసింది. ఇది బ్యాంకు సోదరా, ఉచిత రేషన్ షాపు కాదు. ఈ కార్డు నీకు ఎక్కడి నుండి వచ్చింది? ఆమె అనుమానంతో అడిగింది. అరవింద్ సంకోచంగా చెప్పాడు. ఇది నా నాన్నది అక్క. ఉద్యోగి నవ్వుతూ కార్డును చేతిలోకి తీసుకుంది. ఇది ఆటబొమ్మ కార్డు అనుకుంటా, ఇందులో డబ్బు ఎక్కడ ఉంది? క్యూలో ఉన్న ఒక వ్యక్తి ఎగతాళిగా అన్నాడు. ఈ పిల్లవాడికి రెండు రూపాయలు ఇచ్చి మిఠాయి కొనుక్కోమని చెప్పు. కొందరు నవ్వారు, మరికొందరు ముఖం తిప్పుకున్నారు. అనన్య ఏడుపు పెరిగింది. కాని అరవింద్ నిశ్శబ్దంగా ఉన్నాడు. అతను కార్డును తిరిగి తీసుకోవడానికి ప్రయత్నించాడు. కాని ఆమె ఇవ్వలేదు. ఇక్కడ నాటకమాడొద్దు, ఆమె కఠినంగా చెప్పింది. అదే సమయంలో బ్యాంకు మేనేజర్ రాఘవన్ చెట్టియార్ తన గాజుగది నుండి బయటకు వచ్చాడు. మధ్యవయస్కుడైన, మందపాటి కళ్లజోడు ధరించిన, గట్టిగా మాట్లాడే వ్యక్తి అతను. చేతిలో ఒక ఫైలు ఉంది. ఇక్కడ ఏం జరుగుతోంది? అతను ఉద్యోగిని అడిగాడు. సర్, ఈ పిల్లవాడికి రెండు వేలు రూపాయలు కావాలంట.
ఒడిలో ఒక పిల్లవాడు ఉన్నాడు. బట్టలు మురికిగా ఉన్నాయి, బిచ్చగాడిలా ఉన్నాడు. ఇది తన తండ్రి కార్డు అని చెప్తున్నాడు. మేనేజర్ కనుబొమ్మలు ముడిచాడు అరవింద్ను చూస్తూ. ఇది నీళ్లేదని నీకు తెలుసా? ఈ కార్డు నీది కాదు. నీవు అబద్ధం చెప్తున్నావు. అరవింద్ త్వరగా చెప్పాడు. ఇది నా నాన్నది సర్. అతనే నాకిచ్చాడు. మేనేజర్ కోపంగా చెప్పాడు. సెక్యూరిటీ తన్ని బయటకు పంపు. ఒక గార్డు ముందుకు వచ్చాడు. అతని ముఖంలో ఒక రకమైన సానుభూతి ఉంది, కాని ఉద్యోగానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి వచ్చింది. కొడుకు, ఇక్కడ నుండి వెళ్ళు, అతను సున్నితంగా చెప్పాడు. ఇది సాధారణ స్థలం కాదు. అరవింద్ కార్డును గట్టిగా పట్టుకుని చెప్పాడు. నాకు డబ్బు మాత్రమే కావాలి. నేను అబద్ధం చెప్పడం లేదు. కాని గార్డు అతని చేతిని పట్టి మెల్లగా బయటకు తోశాడు. బ్యాంకు లోపల అందరి కళ్ళు అతనిపై ఉన్నాయి. కొందరి ముఖాల్లో సానుభూతి ఉంది, కాని చాలామంది దీన్ని ఒక వినోదంగా చూశారు. ఒక వృద్ధ మహిళ మెల్లగా అంది, ఈ పేదవాళ్లకు గౌరవమంటే ఏమిటో తెలియదు. ఈ మాటలు అరవింద్ హృదయంలో బాణంలా గుచ్చుకున్నాయి. బయటకు వచ్చి అతను తలుపు అంచున నేలపై కూర్చున్నాడు. వర్షం ఇంకా కురుస్తోంది. అనన్య ఏడుపుగాలిలో కలిసిపోయింది. అరవింద్ కార్డును గట్టిగా పట్టుకున్నాడు. అదే అతని చివరి ఆశ. అతని మనసులో తండ్రి మాటలు ప్రతిధ్వనించాయి. ఏం జరిగినా కోపం తెచ్చుకోకు. కాని లోపల మాటలతో వివరించలేని నొప్పి మరియు అసహాయత ఉన్నాయి. తలుపు గాజు అవతల మేనేజర్ మరియు ఉద్యోగి తమ పనిలో మునిగిపోయారు, ఏమీ జరగనట్లు. గార్డు కూడా తన స్థానానికి తిరిగి వెళ్ళాడు. కాని లోకం మొత్తం అతని గౌరవాన్ని దోచుకున్నట్లు అరవింద్కు అనిపించింది. తదుపరి క్షణం అతని జీవితాన్ని మార్చబోతుందని అతనికి తెలియదు. అదే సమయంలో ఒక నల్లని లగ్జరీ కార్ బ్యాంకు ముందు ఆగింది. తలుపు తెరుచుకోగానే దృశ్యం మారింది. ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. నల్లని సూట్, మెరిసే షూస్, ఖరీదైన వాచ్, చక్కగా ఒత్తిగల జుట్టుముఖంలో గౌరవాన్ని కలిగించే గంభీరత. అతను మెల్లగా బ్యాంకు వైపు నడిచాడు. కాని అరవింద్ను చూసినప్పుడు ఆగాడు. అతని కళ్లలోని కఠినత ఒక క్షణం కరిగింది. వెంటనే అరవింద్ ముందు మోకాళ్లపై కూర్చున్నాడు. కొడుకు, అంతా బావుందా? అతను సున్నితంగా అడిగాడు. కాని అతని స్వరంలో ఒక శక్తి ఉంది. అనన్యను మరింత గట్టిగా పట్టుకుని అరవింద్ మెల్లగా చెప్పాడు. నాన్నా, నేను ఏమీ చేయలేదు. నాకు డబ్బు మాత్రమే కావాలి.
ఇది విన్న చుట్టుపక్కలవారు షాక్ అయ్యారు. కొన్ని క్షణాల క్రితం వరకు ఒక అపరిచితుడిలా కనిపించిన ఆ వ్యక్తి అరవింద్ తండ్రి, చెన్నైలోని ప్రముఖ వ్యాపారవేత్త రాజీవ్ కుమార్. రాజీవ్ ఒక చేతితో తన కొడుకు తడిగా ఉన్న జుట్టును తడిమాడు, మరో చేతితో అతన్ని లేవనెత్తాడు. ఏమీ మాట్లాడకుండా అరవింద్ మరియు అనన్యను తీసుకుని బ్యాంకు లోపలికి నడిచాడు. వారు లోపలికి వచ్చినప్పుడు బ్యాంకు వాతావరణం పూర్తిగా మారిపోయింది. సెక్యూరిటీ గార్డు నిటారుగా నిలబడ్డాడు. ఉద్యోగులు కుర్చీలలో సరిగ్గా కూర్చున్నారు. కొందరు కస్టమర్లు రాజీవ్ను గుర్తించారు, మరికొందరు ఊహించారు. రాజీవ్ నేరుగా కౌంటర్ వైపు వెళ్ళాడు. అతని స్వరం ప్రశాంతంగా ఉన్నప్పటికీ ప్రతి మాట శక్తివంతంగా ఉంది. నా కొడుకును ఈ స్థితిలో బయటకు పంపినది ఎవరు? బ్యాంకులో నిశ్శబ్దం నెలకొంది. కొంతకాలం క్రితం గట్టిగా మాట్లాడిన మేనేజర్ రాఘవన్ చెట్టియార్ ఇప్పుడు ఆందోళనలో ఉన్నాడు. సర్, ఇతను మీ కొడుకని మాకు తెలియదు, అతను భయంతో చెప్పాడు. రాజీవ్ ఏమీ సమాధానం చెప్పలేదు. అతను తన మొబైల్ ఫోన్ తీసి స్క్రీన్ ఆన్ చేసి మేనేజర్ ముందు పెట్టాడు. స్క్రీన్పై అకౌంట్ వివరాలు ఉన్నాయి. అకౌంట్ హోల్డర్ అరవింద్ కుమార్, బ్యాలెన్స్ ఏడు వందల కోట్ల రూపాయలు. ఇది చూసిన మేనేజర్ ముఖం ఒక్కసారిగా విలీనమైంది. కొంతకాలం క్రితం ఎగతాళి చేసిన ఉద్యోగి కుర్చీలో స్తబ్దుగా కూర్చుంది. దగ్గరలోని కస్టమర్లు ఆశ్చర్యంతో ఒకరినొకరు చూసుకున్నారు. రాజీవ్ మెల్లగా కాని స్పష్టంగా చెప్పాడు. బట్టలు చూసి వ్యక్తులను అంచనా వేసేవారికి నేను మరో నిర్ణయం చూపించడానికి వచ్చాను. అతని కళ్ళు మేనేజర్ కళ్లలోకి నేరుగా చూశాయి. ఆ క్షణం బ్యాంకు మొత్తం శ్వాసను ఆపినట్లు అనిపించింది. అరవింద్ తన తండ్రి చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఇక ఏమి జరగబోతుందో అతనికి తెలుసు. కోపంతో కాదు, గౌరవంతో మరియు గాంభీర్యంతో తన తండ్రి అందరికీ సమాధానమివ్వబోతున్నాడని అతను చూశాడు. బట్టలతో ఒక వ్యక్తి గౌరవాన్ని కొలవలేము, రాజీవ్ చెప్పాడు. మీరు నా కొడుకును ఒక నిష్కపటమైన బాలుడిని చిరిగిన బట్టలు ధరించినందుకు ఏడుస్తున్న తన చెల్లెలిని ఏడిపించడం వల్ల అతని కార్డును అబద్ధమని చెప్పారు. కానీ మీరు మీ ఆలోచనా విధానం యొక్క నిజమైన ముఖాన్ని చూపించారు. గదిలో ఒక భారీ నిశ్శబ్దత నెలకొంది. కొంతకాలం క్రితం ఎగతాళి చేసిన కస్టమర్లు ఇప్పుడు కళ్ళు దించుకున్నారు. రాజీవ్ ఒక క్షణం మేనేజర్ కళ్లలోకి నేరుగా చూశాడు. ఈరోజు ఈ క్షణంలో నేను నా అన్ని నిధులను ఈ బ్రాంచ్ నుండి విత్డ్రా చేస్తున్నాను. రాఘవన్ చెట్టియార్ కుర్చీలో కట్టివేయబడినట్లు కూర్చున్నాడు.
సరింత పెద్ద మొత్తాన్ని విత్డ్రా చేయడానికి మాకు హెడాఫీస్ నుండి అనుమతి కావాలి. దానికి సమయం పడుతుంది. రాజీవ్ తన మొబైల్ను చెవికి ఆనించాడు. నాకు సమయముంది, కానీ మీ గౌరవాన్ని కాపాడుకోవడానికి మీకు లేదు. హెడాఫీసుకు కాల్ కనెక్ట్ చేసినప్పుడు అతను చెప్పాడు, ఒక గంటలోపు మొత్తం డబ్బు క్యాష్గా ఇక్కడకు చేరాలి, మిగిలినవి నా ప్రైవేట్ బ్యాంక్ అకౌంటుకు బదిలీ చెయ్యాలి. అవతలివైపు మొదట ఆశ్చర్యపడినప్పటికీ మాట్లాడుతున్నది రాజీవ్ కుమార్ అని తెలిసిన తర్వాత వారు వెంటనే ఆదేశాలు ఇచ్చారు. మేనేజర్ గొంతు ఎండిపోవడం ప్రారంభమైంది. ఉద్యోగి చేతులు ఫైళ్లల్లో తడమాటం చేశాయి. సెక్యూరిటీ గార్డు మళ్లీ అరవింద్ను చూశాడు. బ్యాసున్నకులో ఉన్న ఒక మహిళ గతంలో నవ్విన ఆమె ఇప్పుడు నేరుగా కూర్చుని తన ఫోన్ను జేబులో పెట్టుకుంది. కొందరు ఈ దృశ్యాన్ని మొబైల్లో రికార్డ్ చేయడం ప్రారంభించారు. రాజీవ్ ఇంకా ప్రశాంతంగా నిలబడ్డాడు. కాని అతని కళ్లలోని నిశ్చయం అందరినీ అసౌకర్యంగా చేసింది. ఇది డబ్బు విషయం మాత్రమే కాదు, ఇది గౌరవం యొక్క విషయం. ఈరోజు మీ అందరికీ ఒక పాఠం నేర్పుతుంది. గౌరవం కోల్పోతే డబ్బుకు ఎటువంటి విలువ ఉండదని. అరవింద్ అనన్యను ఒడిలో కూర్చోబెట్టి తన తండ్రి పక్కన నిలబడ్డాడు. అతని హృదయంలో గౌరవం యొక్క ఒక అల గడిచింది. కాని తన తండ్రి మాటలు అతను గుర్తుచేసుకున్నాడు. కోపం తెచ్చుకోకు, సమాధానం గౌరవంతో ఇవ్వాలి. బ్యాంకులో ఒక రకమైన ఒత్తిడి అనుభవమైంది. ప్రతిక్షణం బ్యాంకును కూల్చివేత వైపు నడిపిస్తున్నట్లు వారికి అనిపించింది. రాజీవ్ ఫోన్ పెట్టి అరవింద్ను చూసి నవ్వాడు. కొడుకు, ఇప్పుడు వీళ్లు నేర్చుకుంటారు, నిజమైన శక్తి గట్టిగా అరవడంలో కాదు, ప్రశాంతంగా నిర్ణయం తీసుకోవడంలో ఉంది. గంటలు వేగంగా గడిచాయి. బ్యాంకులోని అన్ని ఉద్యోగులు తమ కుర్చీలలో కూర్చొని ఒక రకమైన భయాన్ని అనుభవించారు. మేనేజర్ రాఘవన్ చెట్టియార్ అప్పుడప్పుడు తన వాచ్ను చూస్తూ ఉన్నాడు. కొంతకాలం క్రితం ఎగతాళి చేసిన ఉద్యోగి ఇప్పుడు నిశ్శబ్దంగా టేబుల్పై వేళ్లతో ట్యాప్ చేస్తూ తల వంచుకుంది. గార్డు తాను చేసినది జీవితకాలం నీచమైన అవమానమని మొదటిసారిగా గుర్తించాడు. ఈ సంఘటన బ్యాంకు గోడలకు మాత్రమే పరిమితం కాలేదు. కౌంటర్ దగ్గర క్యూలో నిలబడిన ఒక యువకుడు ఈ సంఘటన మొత్తం తన మొబైల్లో రికార్డ్ చేశాడు. అరవింద్ కార్డు ఇవ్వడం, ఉద్యోగి ఎగతాళి, మేనేజర్ కోపం, గార్డు అతన్ని బయటకు తోసేయడం, ఆ తర్వాత రాజీవ్ కుమార్ లోపలికి వచ్చి తన కొడుకును కౌగిలించిన విధం, అకౌంట్లో డబ్బు చూపించి బ్యాంకును కదిలించడం అన్నీ అందులో ఉన్నాయి. ఆ యువకుడు ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ మరియు ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. మురికి బట్టలు ధరించిన బాలుడిని బ్యాంకు నుండి బయటకు పంపారు. అతను బిలియనీర్ కొడుకు. బట్టలు చూసి మనుషులను అంచనా వేసేవారికి ఒక పాఠం. మొదటి గంటలోనే వీడియోకు వేలాది లైక్లు మరియు షేర్లు వచ్చాయి. ప్రజలు బ్యాంకు ఉద్యోగులను తీవ్రంగా విమర్శించారు.
వీడియో వాట్సాప్ గ్రూపులలో కూడా వేగంగా వ్యాపించింది. ఒక న్యూస్ ఛానల్ రిపోర్టర్ వీడియో చూసి వెంటనే ఒక రిపోర్ట్ తయారు చేశాడు. సాయంత్రం వార్తల హెడ్లైన్ ఇలా ఉంది: బిచ్చగాడని భావించి బాలుడిని బయటకు పంపారు, తండ్రి ఏడు వందల కోట్ల అకౌంటును క్లోజ్ చేశాడు. టీవీ స్క్రీన్లపై ఆ దృశ్యం మళ్లీ మళ్లీ చూపించబడింది. బ్యాంకు బయట ఆగి ఉన్న నల్లని కారు, రాజీవ్ కుమార్ యొక్క నిర్వికార ముఖం, లజ్జపడిన మేనేజర్. వార్త వ్యాపించడంతో బ్యాంకు హెడ్ ఆఫీస్కు ఫోన్ కాల్స్ వెల్లువెత్తాయి. సీనియర్ మేనేజ్మెంట్ వెంటనే ఒక అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. మనం వెంటనే క్షమాపణ చెప్పకపోతే మన బ్రాండ్ విలువ పూర్తిగా పోతుంది, ఒకరు చెప్పారు. కాని అప్పటికే అది జరిగిపోయింది. మధ్యాహ్నం నాటికి నగరంలోని అనేక పెద్ద క్లయింట్లు తమ అకౌంట్లను క్లోజ్ చేయడానికి దరఖాస్తు చేశారు. మీరు ఒక బాలుడితో అలా ప్రవర్తించగలిగితే రేపు మాతో కూడా అదే జరగవచ్చు, కొందరు చెప్పారు. ఇది డబ్బు నష్టం మాత్రమే కాదు, బ్యాంకింగ్ రంగానికి ఒక పెద్ద సవాలుగా మారింది. రాజీవ్ కుమార్ బ్యాంకు నుండి విత్డ్రా చేసిన మొత్తం డబ్బును అనాథాశ్రమాలకు మరియు పేద పిల్లల కోసం ఉపయోగించాడు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా పెద్ద చర్చగా మారింది. అనాథ పిల్లలు బొమ్మలు తెరుస్తున్న దృశ్యాలు, రాజీవ్ కుమార్ వారితో కలిసి నేలపై కూర్చొని గర్వం లేకుండా మానవత్వంతో వారిని కౌగిలించుకున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రాజీవ్ కుమార్ తన వ్యక్తిగత నొప్పిని ప్రజా సంక్షేమంగా మార్చాడు. టీవీ ఛానల్స్ అతన్ని కొనియాడాయి. హెడ్లైన్స్ మారాయి. రాజీవ్ కుమార్, వ్యక్తిగత అవమానాన్ని ప్రజా సంక్షేమంగా మార్చిన వ్యక్తి. టీవీ యాంకర్లు చెప్పారు, ఈ కథ మనకు నేర్పింది ఏమిటంటే సంపద మరియు శక్తి యొక్క నిజమైన అర్థం ఇతరులను తగ్గించడం కాదు, ఇతరులను ఉద్ధరించడం. ఈ సంఘటన అనేక స్కూళ్లలో నీతి విద్యలో భాగంగా బోధించబడటం ప్రారంభమైంది. అరవింద్ స్కూల్లో ఒక ప్రత్యేక అసెంబ్లీ నిర్వహించబడింది. ప్రిన్సిపల్ మైక్ ద్వారా చెప్పాడు, మన విద్యార్థి చాలామంది కోపం మరియు ప్రతీకారం ఎంచుకునే పరిస్థితిలో కూడా ఓర్పు మరియు వివేకం చూపాడు. అరవింద్ వేదికపైకి వచ్చి చెప్పాడు, బ్యాంకులో అందరూ నన్ను ఎగతాళి చేసినప్పుడు నాకు కోపం రాలేదు. ఎందుకంటే నాన్న నాతో చెప్పాడు, ప్రతీకారం గౌరవంతో చేయాలని, కోపంతో కాదు. మీరు మంచివారైతే అది మీ ప్రవర్తన ద్వారా చూపించాలి. ప్రిన్సిపల్ ఒక కొత్త స్కాలర్షిప్ను ప్రకటించాడు, అదృశ్య బ్యాలెన్స్ స్కాలర్షిప్. ఇది ఆర్థికంగా వెనుకబడిన కాని ఆత్మగౌరవం మరియు ధైర్యమున్న పిల్లలకు ఇవ్వబడుతుంది. ఈ వార్త కూడా మీడియాలో స్థానం సంపాదించింది.
రాజీవ్ కుమార్ మీడియాతో ఎక్కువ మాట్లాడలేదు. అతని సమాధానం ఒక్కటే, నేను దీన్ని సోషల్ మీడియా కోసం చేయలేదు. ఇది నా కొడుకుకు జీవితంలో అత్యంత విలువైన పాఠం ఇవ్వడానికి. ఈ కథ ఒక జాతీయ ఉదాహరణగా మారింది. బ్యాంకులు, స్కూళ్లు, శిక్షణ కార్యక్రమాలలో ఇది ప్రతిధ్వనించింది. ఒక వ్యక్తిని అతని బట్టలతో కాదు, హృదయంతో అంచనా వేయాలి. బ్యాంకు విషయంలో ఇది ఒక చిన్న వివాదం కాదు. ఏడు వందల కోట్ల విత్డ్రాయల్, ఆ డబ్బును పేదలకు ఇవ్వడం, వీడియో వైరల్ కావడం బ్యాంకింగ్ వ్యవస్థను మొత్తం కదిలించింది. హెడ్డాఫీసులోని సీఈఓ చెప్పాడు, ఇది డబ్బు నష్టం మాత్రమే కాదు, మన బ్రాండ్ విలువ యొక్క అంతం కూడా. ఒక వారంలో బ్యాంకు షేర్లు ఇరవై ఐదు శాతం పడిపోయాయి. ఈ సంఘటన జరిగిన చెన్నై బ్రాంచ్ ఖాళీగా మారింది. మేనేజర్ రాఘవన్ చెట్టియార్ను సస్పెండ్ చేశారు. ఉద్యోగిని ఒక గ్రామీణ బ్రాంచ్కు బదిలీ చేశారు. గార్డును మళ్లీ శిక్షణకు పంపారు. పత్రికలు ఆ బ్రాంచ్ను అవమానం యొక్క బ్రాంచ్ అని పిలిచాయి. రాజీవ్ కుమార్ హెడ్డాఫీసు నుండి వచ్చిన క్షమాపణ కాల్స్కు స్పందించలేదు. అతను చెప్పాడు, నాకు వ్యవస్థపై కోపం లేదు. మానవత్వాన్ని మరచిన వ్యక్తులపై నాకు నిరాశ ఉంది. ఈ వాక్యం సోషల్ మీడియాలో మరింత వైరల్ అయింది. చివరగా ఒక విషయం స్పష్టమైంది. రాజీవ్ కుమార్ యొక్క ప్రతీకారం డబ్బు గురించి కాదు, ఇది నీతిపరమైన ఓటమి. అది ఏ మొత్తం కంటే గొప్పది మరియు శాశ్వతమైనది. చెన్నైలో సాయంత్రం. వర్షం తర్వాత మట్టి నుండి లేచే సుగంధం మరియు చల్లదనం వాతావరణంలో నిండిపోయాయి. అస్తమించే సూర్యుడు ఆకాశానికి నారింజ మరియు బంగారు రంగులను ఇచ్చాడు. రాజీవ్ కుమార్ ఫ్లాట్లోని బాల్కనీలో ఒక చిన్న చెక్క ఊయలలో అరవింద్ కూర్చున్నాడు. అతని ఒడిలో అనన్య సుఖంగా నిద్రిస్తోంది. వంటగది నుండి కాఫీ సుగంధం వచ్చింది. రాజీవ్ రెండు కప్పుల కాఫీతో బాల్కనీకి చేరుకున్నాడు. ఒక కప్పును టేబుల్పై పెట్టి మరో కప్పు నుండి ఒక సిప్ తాగాడు. కొడుకు అలసిపోయినట్లు కనిపిస్తున్నావు, రాజీవ్ చెప్పాడు. అరవింద్ నవ్వుతూ చెప్పాడు, నాన్న, నేను ఆలోచిస్తున్నాను. బ్యాంకులో అందరూ నాతో చెడుగా ప్రవర్తించినప్పుడు నేను ఎందుకు కోపం తెచ్చుకోలేదు? నేను గట్టిగా అరచవచ్చు, సమాధానం చెప్పవచ్చు. కాని నేను ఏమీ చెప్పలేదు. నీవు కూడా ప్రశాంతంగా ఒక నిర్ణయం తీసుకున్నావు. రాజీవ్ తన కొడుకును చూసి నవ్వాడు. కొడుకు, లోకంలో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒకరు తమ శక్తిని ఇతరులను తగ్గించడానికి ఉపయోగిస్తారు. మరొకరు తమ శక్తిని సరైన సమయంలో ఉపయోగించడానికి దాచుకుంటారు. మనం చేసింది రెండో మార్గం.
కానీ నాన్న, ఎవరైనా మనలను బాధపెడితే తిరిగి దెబ్బతీయడం సరైనది కాదా? అరవింద్ గందరగోళంతో అడిగాడు. ప్రతీకారం తీసుకోవడం సులభం కొడుకు, కాని క్షమించడం కష్టం. కోపంతో సమాధానం చెప్పినప్పుడు నీవు కూడా వారిలాగే అవుతావు. కాని గౌరవంతో సమాధానం చెప్పినప్పుడు నీవు గెలుస్తావు మాత్రమే కాదు, ఇతరులకు ఒక అద్దంలా మారతావు. కాఫీ ఆవిరి మెల్లగా వాతావరణంలో కలిసిపోయింది. అనన్య యొక్క సన్నని శ్వాసం వారి మధ్య ఒక ప్రశాంతమైన నిశ్శబ్దతను సృష్టించింది. బ్యాంకులోని వారు నిన్ను నీ బట్టలతో మరియు పరిస్థితులతో కొలిచారు, నీ హృదయంతో కాదు. కాని నీ ప్రవర్తనతో నీవు ఎవరో వారికి చూపించావు. అదే నిజమైన శక్తి, రాజీవ్ చెప్పాడు. నాన్నా, నేను పెద్దవాడైనప్పుడు ఒక పేదవాడు నా దగ్గర సహాయం కోసం వస్తే నేను ఎప్పటికీ వారిని తిరస్కరించను, అరవింద్ సున్నితంగా చెప్పాడు. రాజీవ్ నవ్వాడు. ఈ వాగ్దానాన్ని లోకంతో చేయకు, నీతో నీవే చేయాలి. ఎందుకంటే ఇది నీ వ్యక్తిత్వం యొక్క వాగ్దానం. కాఫీ తాగడం పూర్తయింది. కాని ఆ సాయంత్రం సంభాషణ అరవింద్ హృదయంలో శాశ్వతంగా నాటుకుంది.